ఇంగ్లాండ్తో లండన్లోని ఓవెల్ గ్రౌండ్స్లో జరుగుతున్న ఐదవ టెస్ట్ మ్యాచ్లో ఓపెనర్ యశస్వి జైస్వాల్ అద్భుతమైన సెంచరీ చేశాడు. అయితే yashasvi jaiswal century చేసిన తర్వాత తనదైన స్టైల్లో గాల్లోకి ఎగిరి గ్యాలరీని చూస్తూ ముద్దులిచ్చాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆ తర్వాత లవ్ సింబల్ కూడా చూపించాడు. ఆ వెంటనే ఆ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. జైస్వాల్ లవ్ సింబల్ ఎవరికి చూపించాడంటూ అందరూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. అయితే అదే మ్యాచ్లో యశస్వి జైస్వాల్ తల్లిదండ్రులు కూడా స్టేడియంలో ఉన్నారు. వారి కోసమే జైస్వాల్ అలా చేసి ఉంటాడని అందరూ అనుకున్నారు. కానీ ఈ సెంచరీని రోహిత్ శర్మకి అంకితం చేస్తూ జైస్వాల్ భావోద్వేగానికి లోనయ్యాడు. మ్యాచ్ తర్వాత జైస్వాల్ మాట్లాడుతూ, గ్యాలరీ నుంచి నాకు రోహిత్ శర్మ ఒక మెసేజ్ కూడా పంపించాడని అన్నాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అందుకే ఈ మ్యాచ్లో సెంచరీ చేశానని పేర్కొన్నాడు. గ్యాలరీలో ఉన్న రోహిత్ బాయ్ని నేను చూశాడు. అప్పుడు తను నాకు సిగ్నల్ ఇచ్చాడు. ఆటను కొనసాగించమని నాకు సూచించాడు. అందుకే ఆచితూచి ఆడుతూ సెంచరీ చేశానని జైస్వాల్ వెల్లడించాడు.